మీరు ఎప్పుడైనా Brainstorming చేశారా friends? Yes, brainstorming. Many a times we use this word కదా, Brainstorming చేస్తాము, Brainstorming చేస్తాము అని. జనరల్గా బ్రెయిన్ స్టార్మింగ్లో మనం అందరం కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటాము, ఇదేం చేయాలి అదేం చేయాలి అని. బట్ ఇన్ the strangest సీక్రెట్లో what Earl Nightingale said is, మన మెదడు అనేది ఒక ఫ్యాక్టరీ లాంటిది. మనం ఏదైతే ఇన్పుట్ ఇస్తామో అదే అది ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ ఫ్యాక్టరీలో ఏదైతే రా మెటీరియల్ ఇన్పుట్ ఇన్పుట్ ఇస్తామో అవుట్కమ్ మెటీరియల్ కూడా అదే వస్తుంది. దానికి సంబంధించిన మెటీరియల్తోనే అవుట్కమ్ వస్తుంది. So it's like a factory, it produces beautiful beautiful things outside. So question to all of us, what Earl Nightingale asks us is, మీరు మీ మెదడుకి ఎటువంటి ఫీడ్ ఇస్తున్నారు every day? What is that feed you are giving to your brain? It's a wonderful question, right? Yes, ఏ రకమైన ఫీడ్ ఇస్తున్నాము మనము అనేది చాలా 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 important thing, right? Everyday మనము భయము, ద్వేషము, లేక పిరికితనము, నెగిటివిటీ, అసూయ, ఈర్ష, ఇలాంటి రకరకాల నెగిటివ్ ఫీడ్ ఇస్తున్నామా, లేక ధైర్యము, ప్రేమ, అభిమానము, గోల్, లక్ష్యము, ఇటువంటి పాజిటివ్ ఫీడ్ ఇస్తున్నామా is a question mark. ఎందుకంటే మనము ఏ రకమైన ఫీడ్ ఇస్తే ఆ రకమైనటువంటి అవుట్కమ్ అనేది మనకు వస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయము. సో Earl Nightingale కూడా దాన్నే చాలా స్పష్టంగా చెప్తారు. మీరు ఏ రకమైనటువంటి ఫీడ్ అయితే ఇస్తామో అదే మన జీవితంలో అవుట్కమ్గా వస్తాయి. ఇంకా ఒక స్టెప్ ముందుకు వెళ్తే అదే మన జీవితం అవుతుంది. So my dear friends, brainstorming అనేటువంటి అద్భుతమైన శక్తిని మనం వాడుకుందాం. వాడుకొని ఆ Brainstorming ఎక్సర్సైజ్ ద్వారా మన జీవితాన్ని చాలా చాలా అద్భుతంగా క్రియేట్ చేద్దాం. దానికి Earl Nightingale చెప్పినటువంటి ఎక్సర్సైజ్ మనందరము చేద్దామా? If yes, take a pen and a notebook, right? ఒక పెన్, ఒక నోట్బుక్ ఖచ్చితంగా తీసుకోండి. So then write it.
ఒక ఈరోజు ఒక టెన్ న్యూ థాట్స్ రాయండి. వేర్ మీ హెల్త్ విషయంలో ఏ రకమైనటువంటి కొత్త ఆలోచనలు, కొత్త పద్ధతులు, కొత్త అలవాట్లు నేర్చుకుంటే మీ యొక్క హెల్త్ అనేది మెరుగుపడుతుంది అనేది write down the list. At the same time me business are profession, అక్కడ ఏ రకమైన ఆలోచనలు, కొత్త ఆలోచనలతోని ముందుకు వెళ్తే మీలో మెరుగు కనపడుతుంది మీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ. List it down. Clear? అలాగే మీ యొక్క రిలేషన్షిప్లో కూడా ఏ రకమైనటువంటి, నా కుటుంబానికి ఆనందాన్ని కలిగించాలంటే, ఇంకా ఎక్కువ మంచి ఆనందంగా ఉండాలంటే ఏ రకమైనటువంటి కొత్త ఆలోచనలు, brainstorm, list down my dear friends. ఒక టెన్ లిస్ట్ డౌన్ చేయండి. లిస్ట్ డౌన్ చేయించి చేసి ఆలోచించడం మొదలుపెట్టండి. మన బ్రెయిన్కి పని చెప్పడం మొదలుపెట్టండి. ఫస్ట్లో ఇది చాలా చాలా టఫ్ ఉంటుంది, మిమ్మల్ని అలో చేయదు. But believe my dear friends, believe in the process, you will see miraculous solutions for each area of our life. Yes, అవి ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయంటే you can you can not even imagine those type of results what you are going to get once you start doing this. So your brain is the most most valuable asset to you, my dear friends. Use it, train it, and and very importantly, it will reward you uh, for your lifetime, my dear friends. So use that brain and uh, use the technique of brainstorming. It's a factory. Give the positive inputs, get the positive outcome, which is success, happiness, peace, love, right? So do this and write in the comment box that brainstorming, brainstorming అని మీరు ఇంట్లో కామెంట్ బాక్స్లో టైప్ చేస్తే I will understand that yes, you are in the game and you are going to start your journey of brainstorming by taking responsibility of writing ten new thoughts every day to improve your life in all the areas. Take one area of your life at a time. Once it is done, take the other area. That is also absolutely fine. But the key is take the action. That is very important. With that note, this is your uh, lovely coach Giridhar signing off for the day. Thank you. God bless you all.